నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కళ్యాణం చూతమురారండి అంటూ అలివేలుమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి తిరు కళ్యాణ మహోత్సవం చూడముచ్చటగా జన్మజన ధన్మయ్యేలా నిర్వహించారు. ప్రధాన అర్చకులు గుంటూరు శేషాచార్యులు ఆధ్వర్యంలో స్వామివార్లకు మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, మంగళహారతిని భక్తుల జయ జయధ్వానాల నడుమ జరిపించారు. కళ్యాణాన్ని తిలకించేందుకు అమ్మపేట, వల్లాపురం పరిసర గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు హాజరయ్యారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట వెలగొండ శిఖరంపై వెంచేసి ఉన్న అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు ఆలయ అర్చకులు గుంటూరు పవన్ కుమారాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. దంపతులు వనం పద్మజ వెంకట అప్పారావు, వనం మాలతి చిన్న వెంకట అప్పారావు, వనం ఇందిరా నరహరి, సుకాసి మాధవి సత్యనారాయణ, జ్యోతి రమేష్ పెళ్లిపీటలపై కూర్చుని కళ్యాణ క్రతువులో భాగస్వాములయ్యారు. దేవాలయం అర్చకులు ఆచార్యులు గుంటూరు రమణాచార్యులు, పద్మనాభాచార్యులు, భక్త బృందం సభ్యులు పర్యవేక్షించారు. బ్రహ్మోత్సవాలకు భక్తులు, దాతలు ధన ధాన్య వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రులు కావాలి అని పవనాచార్యులు కోరారు.
ఇందాక మరి ఆ కన్యాదానం చేస్తే ఏం ఫలితమయ్యా అంటే ఇంట్లో పరేష అనగా తరాల మన నుండి 10 కన్యాదాన ఫలితం చేత గతించిన ఫలితం మనకలిగేనా అంటే కాదు, మన తరాల ముందు వాళ్ళకు కూడా ఈ కన్యాదాన ఫలితం ఉంటుందయా అని చెప్తుంది. పర్యంతం నువ్వులు భూలోకం నుండి సూర్యలో మండలం దాకా.
మాంగళ్య ధారణ పూజాంచ కరిష్యే. మగవాళ్ళందరూ కూడా చేసుకోండి.
100 రూపాయలు
తల మీద వేసావు, లేనిపోంది.
పంపించారు. 116 రూపాయలు. వల్లాపురం చదివింపులు కట్టారు.
రసైశ్వర్య భోగభాగ్యం చేసుకోండి.
గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా. అమ్మవార్లకు వనం జ్వాలా నరసింహారావు గారు, అమ్మవార్లకు వనం జ్వాలా నరసింహారావు గారు వారి కూతుర్లు వెంకట కిషన్ చిన్నరావు గారి దంపతులు స్వామివార్లకు అమ్మవార్లకు నమస్కరించి సమర్పించినటువంటి సువర్ణ కాసు. గోవిందా గోవిందా.
వెంకటరమణ గోవింద.
వన్నాపు రామకోటాపురం వాస్తవ్యులు, వల్లాపురం వాస్తవ్యులు 100 గారు 100 రూపాయలు సమర్పించారు. ముత్య మాధవరావు గారు స్వామి వాస్తవ్యులు 100 రూపాయలు సమర్పించారు. వాస్తవ్యులు 100 రూపాయలు సమర్పించారు. మల్లెల నరసింహాచారి గారు వాస్తవ్యులు సమర్పించారు. వంగ బసవయ్య గారు
నమస్కారం చేతులపై.
చంద్రశేఖర్ వారికి 50 రూపాయలు. అలాగే వల్లాపురం వాస్తవ్యులు పొన్నిపాటి శివయ్య గారు, కామినేని నాగేశ్వర గారు సోమవారం సమర్పించారు. కొండ వెంకయ్య గారు 50,000 సమర్పించారు. అమ్మపేట వాస్తవ్యులు 100 రూపాయలు సమర్పించారు. స్వామివారి కళ్యాణానికి కమలాపురం వాస్తవ్యులు గారు, చిట్టాపురం వాస్తవ్యులు
ఓకే సత్యనా.
సత్తుల ఈరోజు గారు ఆటో 100 రూపాయలు సమర్పించారు. 101 రూపాయలు సమర్పించారు. వల్లాపురం వాస్తవ్యులు అమరం హనుమంత
వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. కలియుగ ప్రత్యక్ష దైవం మరి మన ఖమ్మం జిల్లా అమ్మపేట వెలగొండపై వెలసి ఉన్నటువంటి అలర్మేల్ మంగా పద్మావతి సమేతుడైనటువంటి వెలగొండ వెంకటేశ్వర స్వామి వారి దివ్య పంచాహనిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు స్వామివారికి మరి ఆ దేవేరులైనటువంటి శ్రీదేవి భూదేవి అమ్మవార్లను ఇచ్చి మరి అంగరంగ వైభవంగా విశేషమైనటువంటి మేళ తాళాలతో భక్తుల శరణులతో ఘోషలతో గోవిందనామ స్మరణలతో ఆ శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి వెలగొండ వెంకటేశ్వర స్వామి వారి దివ్య తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముందుగా విష్వక్సేన పూజ, తర్వాత పుణ్యాహవచన కార్యక్రమము, ఆ తరువాత దిక్పాలక పూజ, నవగ్రహ పూజ, స్వామివారికి కన్యావరణం అనేటువంటి కార్యక్రమము, స్వామివారి పాద ప్రక్షాళన, మరి బ్రహ్మ కడిగినటువంటి పాదము అని చెప్పి మనందరం వింటూ ఉన్నాం. ఆ బ్రహ్మ కడిగినటువంటి పాదాన్ని ఈరోజు మనం అమ్మపేట గ్రామంలో వెలిసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాద ప్రక్షాళనను గావించుకొని ఆ తరువాత స్వామివారికి నూతన సుముహూర్త సమయమున ఆ తరువాత స్వామివారికి లోకక్షేమార్థం లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో మరి స్వామివారికి యజ్ఞోపవీత ధారణ అనేటువంటి కార్యక్రమాన్ని గావించుకొని మరి స్వామివారికి అమ్మవార్లకు తలంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఉన్నాం. అంగరంగ వైకుంఠ వెంకటేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నాం. గోవింద గోవింద.